ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రులు ఒక పక్క అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అమ్మవారిని దర్శించుకోవడానికి ఉండవల్లి శ్రీదేవి గారు ఫ్యామిలీతో విచ్చేశారు. సో మేడం, ఎలా అనిపిస్తుంది అమ్మవారి దర్శనం ఈరోజు కుటుంబ సమేతంగా కూడా చేసుకోవడం ఎలా అనిపిస్తుంది?
ఆ, చాలా బాగుందమ్మా. ఎందుకంటే ఎప్పుడెప్పుడు రా వద్దామా అని మేము అనుకుంటున్నాం. కానీ అసెంబ్లీ సెషన్స్, సీఎం గారు అందరూ, pawankalyan గారికి హెల్త్ కూడా బాగోపోవటం, ఇవన్నీ కూడా మేము ఈరోజు వచ్చి అమ్మవారిని దర్శించి మరి పవన్ గారికి ఆ జ్వరం తగ్గి మంచి హెల్త్ ప్రసాదించాలని, మా సీఎం గారికి మంచి హెల్త్ ఇస్తే ఆయన ఇంకా you know నవ్యాంధ్రని ముందుకు తీసుకెళ్ళి పరిశ్రమలు తీసుకొచ్చి మంచి స్కీమ్స్, ఆల్రెడీ మేము సూపర్ సిక్స్ ఇస్తున్నాం. సూపర్ సిక్స్తో సూపర్ హిట్ అయింది. అండ్ ఈరోజు దీపం పథకం అయితే తల్లికి వందనం, and we are giving twenty lakhs jobs. And అది దా- దాంతోపాటు నిరుద్యోగ భృతి three thousand. So in the అందరు ప్రామిస్ చేసిన దాంట్లో మొట్టమొదటిగా mega D S C six sixteen thousand పైన మొన్ననే మనము ఎవరైతే అపాయింట్ అయ్యారో వాళ్ళకి you know we have hand over their jobs also and appointment letters. So ఇవన్నిటి కూడా one by one you know our Andhra Pradesh is running, అంటే ఒక పట్టాల మీద పరిగెత్తుతుంది జోడెద్దుల బండిలాగా. కనుక ఒక ఇప్పుడు సంక్షేమం సంక్షేమం కాకుండా అభివృద్ధితో కూడా ఆ, ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రం మన ఆ, ఇండియాలోనే నెంబర్ వన్గా రాబోతుంది. ఎందుకంటే ఒకవైపు సింగపూరే ఎలా కాకుండా మనకి ఇప్పుడు ప్లాట్స్, అమరావతి ప్లాట్స్ అయితే ఏంటి, పోలవరం అయితేనేంటి, అన్నిటి కూడా శరవేగంగా ముందుకు వెళ్తూ ఆ, ఇంకా పూలింగ్ చేసుకునే ఎయిర్పోర్ట్స్ కానీ కొత్త కొత్త ప్రదేశాలు, అంటే ఆ, మన ఆం- అమరావతిలో ఉన్న ప్రజలందరికీ కూడా మరి వాళ్ళు డెవలప్ చేసి వాళ్ళకి కూడా ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వాలని కూడా ఆ, chandrababu నాయుడు గారు, లోకేష్ గారు and they're go running with very jet speed. అంటే ఇదివరకు ఏంటంటే మనము ఏదో చేస్తున్నాము అని చెప్పకుండా easy easy of doing and speed of doing the business అనేది మా కాన్సెప్ట్. సో కనుక దుర్గామాత ఈ యొక్క ఆ, తొమ్మిది ఆ, ఈ శరన్నవరాత్రుల్లో మరి మొదటి మూడు రోజులు పార్వతి, రెండో మూడు రోజులు లక్ష్మి, తర్వాత మూడు రోజులు సరస్వతి రూపాల్లో అందరు కూడా దర్శనమిస్తున్నారు. ఈరోజు ఏడో రోజు వచ్చాం. మరి చండీ రూపంలో దర్శనమైంది. కనుక ఆ చండీ యాగం కానీ చండీ రూపంలో దర్శనం చేసుకోవడం అనేది మరి మాలో ఉన్న కష్టాలు, మాకున్న శత్రువులు కూడా మరి చండీ మాత మాకు మంచి వరప్రదాయిని, మంచి శక్తిని కూడా ఇస్తుందని భావిస్తూ మరి మా కుటుంబం అయితే అండి ఎల్లవేళలా అందరూ కూడా ఆ, సు- రాష్ట్ర ప్రజలందరూ సుఖశాంతులుగా ఉండాలని కోరుకుంటున్నాను.
సో ఏర్పాట్లు ఎలా ఉన్నాయి మేడం? మీరు జస్ట్ నార్మల్గా వస్తున్నప్పుడు చూసుంటారు కదా, ఏర్పాట్లు ఏం గమనించారు? గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం ఏర్పాట్లు ఎలా ఉన్నాయి దసరా ఉత్సవాలకు?
ఏర్పాట్లు బాగున్నాయి కానీ ప్రజలే ఎక్కువ వచ్చారు. మీరు చూడొచ్చు క్రౌడ్, అంటే విఐపి ఏరియాలో కూడా కామన్ పబ్లిక్ వెళ్ళి అంటే ఎలా ఉందంటే కంట్రోల్ చేయలేంత క్రౌడ్. అంటే రా- రాష్ట్ర నలుమూల నుంచి వచ్చారు. ఈరోజు అసలుకి ఎవరన్నా ఆ, విజయవాడ వస్తున్నారు అంటే ఆ లైటింగ్ అయితేనేంటి, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది ఫెస్టివల్, సెంట్రల్ మినిస్టర్స్ వస్తున్నారు అండ్ మన ఉపరాష్ట్రపతి వచ్చారు, తర్వాత షెకావత్ గారు వచ్చారు. అంటే వాళ్ళకు కూడా ఒక క్యూరియాసిటీ, విజయవాడలో ఒక you know ఉత్సవం జరుగుతుంది, బెజవాడ you know Utsav. So the- ఈ విజయవాడ ఉత్సవం ఎలా ఉంది అసలు, ఈ ఏర్పాట్లు అయితేనేంటి ప్రతి చోట కూడా ఇప్పుడు విజయవాడ ఎక్స్పో అయితేనేంటి, తుమ్మలపల్లి కళాక్షేత్రము, సో there are five four ప్లేసెస్లో కూడా చాలా బాగా చేస్తున్నారు. అండ్ గొల్లపూడిలో కూడా. సో కనుక ఏంటంటే ఇక్కడ అసలు ఎక్కడ ఇక్కడ ఎంత క్రౌడ్ ఉందో అక్కడ కూడా అట్లా ఉంది. అంటే ఏంటంటే ప్రజలు ఈ యొక్క దసరా పండుగని ఒక బిగ్ ఫెస్ట్ ఈవెంట్గా తీసుకున్నారు. And they're enjoying also. అంటే ఏదో పెట్టామంటే ఆ జనాలు లేకుండా లేదు, అంటే భారీగా వచ్చారు ప్రజలు. ఏర్పాట్లు కూడా దానికి తగ్గట్లు ఇంకా గ్రేట్గా ఉన్నాయి. సో ఇక్కడ ఈవో గారికి మరి మాకు కొత్తగా గాంధీ గారికి ఇక్కడ చైర్మన్గా ఇచ్చారు. ఏదైనా కానీ అందరూ కూడా క్రౌడ్ని కంట్రోల్ చేస్తూ బాగా తీసుకెళ్లారు.
ఓకే మేడం, మీరు pawankalyan గారికి హెల్త్ బాగాలేదు మొక్కుకోవడం జరిగింది అన్నారు. సో ఏం కోరుకున్నారు? ఆ రాజధాని గారి గురించి, రాజధాని గురించి కానీ లేదంటే కూటమి గురించి కానీ ఏం కోరుకున్నారు?
అదే హెల్త్, ఎవరికైనా హెల్త్ బాగోకపోతే మనం ఫస్ట్ అది శత్రువు అయినా కానీ అంటే have a speedy recovery అని చెప్తాం. అది మా మానవతా దృక్పథం. అంటే ఇందులో స్పెషల్ ఇంటెన్షన్స్ ఏమీ లేవు. కనుక తను సఫర్ అవుతున్నారు. మన రాష్ట్రం ఎన్డీఏ కూటమిలో తను కూడా ఒక pawankalyan గారు తన యొక్క భాగస్వామి ఉంది కనుక యాజ్ ఎన్డీఏ కూటమిగా I really wish him speedy recovery. And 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 also this ఆంధ్రప్రదేశ్కి ఆయన ఒక డిప్యూటీ సీఎం. సో అది మనం మర్చిపోకూడదు. కనుక ఇది పర్సనల్ ఎజెండా ఏం లేదు.
మేడం, చాలా మంది కూడా ఇక్కడ ఏర్పాట్లు బాగోలేదని వైసీపీ నేతలు ఆరోపిస్తూ ఉన్నారు.
సో
అస్సలు బాగాలేదు, క్యూ లైన్లు ఈసారి ఆ, అసలు ఏర్పాట్లు ఏమీ చేయలేదని కూడా చెప్తూ ఉన్నారు. ఏం చెప్తారు?
వైసీపీ నేతలు ఉన్నప్పుడు దసరా ఉత్సవాలు ఇలా చేయలేదు. అసలు విజయవాడ ఉత్సవం అనే మాటే లేదు. ఏదో చేసామా, వచ్చారా పోయారా మమ అనే టైప్లో ఉండేవి. సో ఇంత క్రౌడ్ని, ఇంత పండగ ఈవెంట్ని, ఈ యొక్క ఉత్సవాన్ని అసలు విజయవాడలో ఎంటర్ అయితేనే వాళ్ళు కళ్ళు పేలేటట్లున్నాయి. కనుక వాళ్ళు ఏం చెప్తారనేది మనం కన్సిడర్ చేసుకోకూడదు. కానీ ప్రజలు ఏ విధంగా వచ్చారు అంటే వాళ్ళకి అసలు ఇక్కడ పరిస్థితులు బాగోపోయినా, ఇక్కడ ఫెసిలిటీస్ బాగోపోయినా వాళ్ళు రారు కదా. వచ్చారు వాళ్ళ యొక్క మాతని. ఇక్కడ మెయిన్ ఈవెంట్ అంటే ఇక్కడ పాలిటిక్స్కి సంబంధం లేదు. ఇక్కడ we are only మనము దుర్గామాతని సందర్శించుకోవడానికి వచ్చాం కనుక ఎంత పెద్ద వారైనా కానీ నార్మల్గానే క్యూలోకి వెళ్ళి మాతని సందర్శించుకోవాలి. కనుక ఇక్కడ ఆ ఏర్పాట్లు బాగాలేదు అంటే ఏర్పాట్లు బాగాలేదంటే వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళు చెయ్యరు, వేరే వాళ్ళు చెయ్యనివ్వరు. అదే వాళ్ళ కాన్సెప్ట్. కనుక దాన్ని పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
సో మొత్తంగా ఉండవల్లి శ్రీదేవి అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. pawankalyan ఆరోగ్యం కుదుట పడాలి, pawankalyan గారికి హెల్త్ బాగోలేదు, డిప్యూటీ సీఎం ఆయన హోదాలో pawankalyan pawan కళ్యాణ్కి హెల్త్ సెట్ అవ్వాలి, రాష్ట్రం బాగుండాలి, నవ్యాంధ్ర రాజధాని బాగుండాలని చెప్పి కూడా ఆ, ఉండవల్లి శ్రీదేవి అయితే చెప్పడం జరుగుతుంది. సో అమ్మవారి దర్శనం చేసుకోవడం కూడా చాలా హ్యాపీగా ఉంది. గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వం ఇంకా ఏర్పాట్లు బాగా చేసింది అని చెప్పి కూడా ఆవిడ చెప్పడం జరిగింది. కెమెరామెన్ లక్ష్మణ్తో Nagasri, Vijayawada, mega nine T V నుండి.